హాయ్ అండి, నేను మీ అరుణ. ఈరోజు మనము పచ్చి బఠానీలతో టేస్టీగా ఉండే వడలను చేసుకుందామండి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. నేనైతే పచ్చి బఠానీ కాయ ఒక కేజీన్నర తీసుకొని గింజలను ఒలిచి పెట్టుకున్నాను. రెండు పెద్దవి ఆనియన్ తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. రెండు మూడు రెమ్మల కరివేపాకు, గరం మసాలా, ధనియా పౌడర్, సాల్ట్, ఫ్రెష్గా పట్టిన అల్లం ఎల్లిగడ్డ పేస్టు, వన్ స్పూన్ జీలకర్ర, పది పది పచ్చిమిర్చి ముక్కలు, ఒక కొత్తిమీర కట్ట సన్నగా తరిగి పెట్టుకున్నాను. పావు కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. దీని ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఇప్పుడు జార్ తీసుకొని జార్లో శుభ్రంగా కడిగి పెట్టిన బఠానీలను వేసుకొని పేస్ట్ లాగా పట్టుకోవాలి. మెత్తగా పట్టుకోవాలి, పేస్ట్ లాగా ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా మొత్తం పేస్టును పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో ఏమాత్రం వాటర్ యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేసినట్టయితే వడలు సరిగ్గా రావు. అదే జారులో పచ్చిమిర్చి ముక్కలను, జీలకర్రను, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని బరుకుగా పట్టుకోవాలండి. కచ్చపక్క ఉండాలి, ఈ విధంగా ఉండాలండి. బరుకుగా వచ్చిన పచ్చిమిర్చి పేస్టును ముందే పట్టి పెట్టుకున్న బఠానీ పేస్టులో వేసుకోవాలి. ఇందులోనే వన్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్టు, చిన్న స్పూన్ అండి. దీంతో నేను హాఫ్ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. మీరు స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. వన్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. టేస్ట్ చూసి తక్కువ అయితే వేసుకోండి. కొత్తిమీర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఒకసారి ఒక టూ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల మొత్తం మిక్స్ అయ్యి ఫ్లేవర్ అనేది మొత్తము పిండిలోకి దిగిపోతుందండి. ఇప్పుడు మనము బియ్యం పిండిని వేసుకుందామండి. ఈ బియ్యం పిండి వేయడం వలన వడలు అనేటివి క్రిస్పీగా బాగా వస్తాయండి. అందుకని బియ్యం పిండి యాడ్ చేస్తున్నాను. దీన్ని హాఫ్ అన్ అవర్ ఒక పదిహేను నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టి, కడాయి హీట్ అయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలండి. ఇలా వాటర్ను అరిచేతి మీద అప్లై చేసుకొని నిమ్మకాయ సైజు ఈ బఠానీ పేస్టును తీసుకొని ఉండలాగా చేసుకొని చేతి మీద ఒత్తుకొని ఓల్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న వడలను ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక ట్రిప్ మర్చిపోకండి. ఇవి కాల్చేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలి. హైలో పెట్టుకున్నట్టయితే పైన మాడుతుంది, లోపల మెత్తగా ఉంటుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకోవాలి. ఈ విధంగా వడలన్నీ ఈ విధంగానే చేసుకోవాలి. మీకు చేతి మీద చేయడం రాకపోతే కవర్ మీద నూనె అప్లై చేసి కవర్ మీద కూడా చేసుకోవచ్చండి. అంతేనండి, వడలు అనేటివి రెడీ అయిపోయినవి. ఇవి ఈవినింగ్ టైము పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఈ విధంగా చేసి పెట్టినట్లయితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ వడలను టమాటా సాస్తో తింటే చాలా బాగుంటున్నాయి బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియచేయండి. ఈ వడలను టిష్యూ పేపర్ తీసుకొని చిల్లుల గిన్నె మీద వేసుకున్నాను. టిష్యూ పేపర్ వేయడం వలన వడలకున్న ఆయిల్ అంతా టిష్యూ పేపరు పీల్చుకుంటుందండి. వడలు అనేటివి ఆయిల్ ఎక్కువ ఉండదండి. అంతేనండి. ఇవి ఎవరైనా ఇష్టంగా తినొచ్చండి. సీజన్లో దొరికినప్పుడు మాత్రము కంపల్సరీ చేసుకోండి. ఎలా ఉందో టేస్ట్ ఒకసారి ట్రై చేసి చెప్పండి.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన పచ్చి బఠానీ వడ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.
Thank you.
Please like, share, comment and subscribe. Thank you.